హైవేస్ సిగ్గులేని చెత్తనా కొడకల్లారా, మలతాడు గట్టి మీసాల మెలేసి ఏం పీకటానికి రా మీరు, ఏం బతుకులు రా మీరు? పోలింగ్ ఏజెంట్ ఒక ఆడ మనిషి కూర్చుంది. ఎందుకు ఏంటంటే ఈ వైసీపీలు రిగ్గింగ్ పాల్పడతారు. ఈ రెంట చింతల రెంటాల గ్రామంలో, రెంట చింతల దగ్గర రెంటాల అనే గ్రామంలో గతంలో కూడా వీళ్ళు రిగ్గింగ్ పాల్పడున్నారు అని తెలుసుకున్నటువంటి టీడీపీ వాళ్ళు పోలింగ్ ఏజెంట్లుగా మగవాళ్ళు ఉండటానికి వణికిపోతూ ఉంటే చేరెడ్డి మంజుల అని చెప్పి హైదరాబాద్లో హోటల్స్ ఉన్నాయి, ఆమె చూసుకుంటూ ఉన్నారు. బట్ వాళ్ళు ఊరు వచ్చేసారు రెంటాల. వాళ్ళు ఎలక్షన్ ముందు వరకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైసీపీ ఉన్నాడు కదా మాచర్ల, అతని యొక్క టీంలోనే ఉన్నారు. ఈవెన్ అతనికి వీళ్ళు బంధువులే, అతనికి ఈమె మరదలవుతుంది. కానీ వైసీపీ అరాచకాలు చూసి చిచ్చి ఇంకెళ్తా వద్దనుకొని ఎన్నికలకు ముందు మార్చి పదిహేనున లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సపేట ఎంపీ అభ్యర్థి అతని యొక్క సమక్షంలో టీడీపీలో చేరున్నారు. అలా వీళ్ళ ఊరిలో పోలింగ్ ఏజెంట్గా ఉంది. ఎప్పుడైతే ఈమె వైసీపీ నుండి టీడీపీలోకి జాయిన్ అయిందో అప్పటి నుంచి కూడా కష్టంతో ఉన్నారు వైసీపీ వాళ్ళు. ఇక కొడవళ్ళు గొడ్డళ్ళు కర్రలు పట్టుకొని పోలింగ్ బూత్ అంటే పోలీసులు ఉండరా అండి? ఆల్రెడీ వీళ్ళు ముందుగానే చెప్పున్నారు, అటాక్ చేసే అవకాశం ఉంది, మాకు సెక్యూరిటీని పంపండి అని. సిఐ ఉండి నేను ఎస్ఐని పంపిస్తానని చెప్పేసి ఎస్ఐని పంపల. ఈలోపు వాళ్ళు వచ్చేసి ఈమె భర్త మంజుల యొక్క భర్త వెంకటేశ్వర ఘోరంగా కొట్టారు, వాళ్ళ పిల్లల మీద దాడి చేశారు. ఏకంగా ఈమెని గొడ్డలతో నరికితే ఇక్కడ చీలిపోయింది అసలు నుదుటిన. ఆనాడు పల్నాడులో నాయకురాలు నాగమ్మ ఎలాగైతే నిలబడిందో అలా నిలబడింది, ఝాన్సీ లక్ష్మీబాయిలాగా నిలబడింది, రాణి రుద్రమదేవిలాగా నిలబడింది మంజుల. ఆమె గురించి ఈరోజు రాష్ట్రం అంతా మాట్లాడుకుంటున్నారు. అసలు ఎవరండి అంత దారుణంగా పైన చీలిపోయింది, భయంకరంగా నెత్తురు గారుతున్నా సరే పోలింగ్ ఏజెంట్లు అలాగే కూర్చుందంట కదా. అవును అలాగే కూర్చుంది ఆమె. నేను పోన్రా, పోలీసులు రావాలా, వాళ్ళు ఇక్కడ నిలబడాలా, అప్పుడు రిగ్గింగ్ జరగదు. అప్పుడు పోలీసులు వచ్చాక గొడవంతా జరిగాక వాళ్ళు వచ్చారు. అప్పుడు ఆమె దెబ్బ రక్తం కారుతుంటే రమ్మ రామ్మ రామ్మని అప్పుడు టీడీపీ ఆమెను తీసుకుని ఆసుపత్రికి వెళ్ళి ఇంకా చికిత్స అదంతా చేపించాక మరలా వచ్చి పోలింగ్ బూత్లో కూర్చుంది ఆమె. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, వైసీసీ రక్షణ పాలక అంతన అంతం పలకాలని అదే రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఈ రెడ్డమ్మ, ఈ రాణి లక్ష్మీబాయి, రకంగా వీర మహిళ మంజుల, ఆ మహాతల్లి ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఆ రకంగా ఈ వైసీపీల చేతుల్లో దారుణ దారుణంగా రక్తం వచ్చేలాగా దెబ్బలు కూడా తినిందండి.
అనకూడదు, నాకు అమ్మ అబ్బగా పుడితే ఆడవాళ్ళ మీద ఈ రకంగా దాడులు చేస్తారా? అది కూడా పోలింగ్ బూత్లో ఉన్న చోటన. పోలీసులకు సంబంధించి ఏకంగా ఢిల్లీ నుంచి నోటీసులు వచ్చాయి. డీజీపీ, కొత్త డీజీపీ, ఏంది అసలు ఇది, రెండు వచ్చి సమాధానం చెప్పండి ఢిల్లీకి అని చెప్పేసి. తీరా చూస్తే ఈ మాచర్లలో పోలీసులే ఈ మాచర్లలో ఉన్న వైసీపీ బ్యాచ్కి ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తున్నారు కొంతమంది. పోలీసులు ఎక్కడికి వచ్చేది, ఎటు వచ్చేది, ఎంతమంది వచ్చేది ఏంటని. Then వీళ్ళు టీడీపీ వాళ్ళ మీద దాడులు చేసి పారిపోవటం. ఇదో ప్రజాస్వామ్యారా? ఈ వైసీపీని ఇంకా కూడా రాజకీయ పార్టీ అంటాడరా? నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రాజకీయాలు చూస్తున్నాను, ఇంత దరిద్రంగా ఇంత నీచంగా ఎక్కడా చూడలేదురా నాయన. అసలు ఆడా మగన తేడా లేకుండా, పిల్ల పెద్దలన్న తేడా లేకుండా అడ్డద్దడం కొడతం ఏంటో, చంపడం ఏంటో, బెదిరించడం ఏంటో, ఈ రిగ్గింగ్లు ఏంటో. వన్స్ గవర్నమెంట్ మారాక చంద్రబాబు నాయుడు లా అండ్ ఆర్డర్ని ఎలా చక్కదిత్తాడో ఒకసారి మీరు చూడండి, అప్పుడు మీకు తెలిసిద్ది ఎవరిదే పరిపాలన, ఎవరి రాక్షస పాలన అని. సో ఇప్పుడు రాష్ట్రం అంతా మాట్లాడుకున్నటువంటి ఈ చేరెడ్డి మంజుల ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి స్వయాన మరదల వరుస అవుతారు. బట్ ఈ దిక్కుమైన వైసీపీ పా అసలు ఆ పార్టీ మాకొద్దని టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆ కోపంతోనే వాళ్ళ మీద ఈ రకం దాడులు తెగబడ్డారు. అయినా సరే వెనక తగ్గలేదు ఈ వీర మహిళ. సెల్యూట్ చేస్తున్నా తల్లికి.